Hi hello how are you, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను మీల్ మేకర్తో ఫ్రై చేసి చూపిస్తున్నానండి. మీల్ మేకర్లో ఎన్నో పోషక విలువలు అనేవి ఉంటాయి. మీటు చికెన్ తినలేని వాళ్ళు ఈ విధంగా మీల్ మేకర్తో ఫ్రై చేసుకొని తింటే ఎన్నో విట వైటమిన్స్, మినరల్స్ అండ్ కాల్షియం అన్నీ పుష్కలంగా ఉండి మీల్ మేకర్ని ఈ విధంగా మనం ఎంజాయ్ చేయొచ్చు. మరి ఇది చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇంత హెల్దీ అయిన meal maker fryని చాలా ఈజీగా చేయాలి, ఎలా చేయాలో నేను చూపిస్తాను. మరి ఈ వీడియో చూసే ముందు ప్లీజ్ ముందు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? ఇక్కడ నేను మీల్ మేకర్ని తీసుకున్నానండి, ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ దాకాని. వీటిని నేను వేడి నీళ్ళల్లో వేసి ఒక పది నిమిషాలు అనేది నానబెట్టానండి. ఎందుకంటే పది నిమిషాలు నానబెట్టడం వల్ల meal maker అనేది చాలా వరకు కుక్ అయిపోతుంది. పది నిమిషాల తర్వాత దాంట్లోనున్న వాటర్ అంతా మనం తీసేయాలండి. ఎందుకంటే మనం ఫ్రై చేస్తున్నాం కదా, ఫ్రై చేసినప్పుడు మీల్ మేకర్లో అసలు ఎటువంటి వాటరు ఉండకూడదు అన్నమాట. అందుకని చాలా గట్టిగా పిండి మీల్ మేకర్లో ఉన్న వాటర్ అంతా మనం ఈ విధంగా తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ వాటర్ అనేది తీసి పక్కన పెట్టేసిన తర్వాత meal maker అనేది ఈ విధంగా వచ్చింది. తర్వాత స్టవ్ వెలిగించి దాని మీద ప్యాన్ పెట్టి దాంట్లో ఫైవ్ స్పూన్స్ దాకా ఆయిల్ అనేది వేయాలండి. ఎందుకంటే ఫ్రై చేస్తున్నాం కదా, అందుకే ఫైవ్ స్పూన్స్ ఆయిల్ అయితే సరిపోతుంది. తరువాత జీలకర్రని ఒక టూ స్పూన్స్ దాకా వేసుకోవాలి. తరువాత ఒక స్పూన్ అనేది మస్టర్డ్ సీడ్స్ అంటే ఆవాలను కూడా వేసుకోవాలి. ఆవాలు అనేది సన్నటి ఆవాలు దొరుకుతాయి కదండి, వాటిని మాత్రమే వేసుకోండి. తరువాత రెండు ఉల్లిపాయలను చాలా సన్నగా కట్ చేసి వాటిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటినన్నింటినీ లో ఫ్లేమ్లో పెట్టి మనం దోరగా వేయించుకోవాలన్నమాట. ఉల్లిపాయలు అనేది చాలా ఎక్కువసేపు వేయించకండి, కొంచెం మగ్గింది అన్న సమయం వరకు వేయించండి అంతే. తరువాత మీల్ మేకర్ని మనం వాటర్లోంచి తీసేసాం కదా, వాటిని మనం వేసుకోవాలి. మీల్ మేకరు చాలా తొందరగా ఉడికిపోతుందండి. ఎందుకంటే ఆల్రెడీ మనం వేడి నీళ్ళలో వేసి కుక్ చేసాం కదా, అందుకని చాలా ఈజీగా మనం ఫ్రై చేసేసుకోవచ్చు. ఇప్పుడు వీటినన్నింటినీ బాగా మనం కలుపుకుందామండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా ప్లీజ్? చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి, అందుకని. తరువాత దాని మీద మూత పెట్టి కొంచెం సేపు కుక్ చేయాలి. ఒక రెండు నిమిషాల తర్వాత నేను తీసి చూపిస్తున్నానండి. చూడండి, కొంచెం ఫ్రై అయిపోయింది కదా. ఈ మీల్ మేకర్ని మనం ఫ్రై చేస్తున్నప్పుడు రెండేసి నిమిషాలకు ఒకసారి మూత పెట్టి తీసి మనం కదుపుతూ ఉండాలండి. ఎక్కువసేపు మూత పెట్టి పక్కన పెట్టేయకూడదు. మళ్ళీ నేను మూత పెట్టానండి. ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ మనం ఈ విధంగా మూతను తీసి కలుపుకోవాలండి. ఎందుకంటే రెండేసి నిమిషాలకి మీల్ మేకర్ని కలుపుకోవాలి. ఎందుకంటే చాలా తొందరగా ఇది కుక్ అయిపోతుంది కదా, కింద అడుగంటి మాడిపోయే అవకాశం ఉంది. అందుకని మళ్ళీ దీని మీద నేను మూత పెట్టానండి. మూత పెట్టి మళ్ళీ రెండు నిమిషాల తర్వాత నేను తీసి చూపిస్తున్నాను. ఎందుకు చూపిస్తున్నానంటే ఈ విధంగానే చేస్తే meal maker fry అనేది చాలా టేస్టీ యమ్మీగా ఉంటుందండి. ఒకేసారి మూత పెట్టి ఉడికించేస్తే బాగుండదు, అందుకని చెప్పి. తరువాత సాల్ట్ అనేది మనం టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక స్పూన్ వేసాను. తరువాత జీలకర్ర పౌడరు ఒక స్పూన్ అనేది వేసుకోవాలి. తరువాత ధనియాల పౌడర్ అనేది ఒక స్పూన్ అనేది వేసుకోవాలి. ఈ రెండు వేయడం వలన చాలా మంచి అరోమా ఈ meal maker ఫ్రైకి యాడ్ అయి చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. అందుకని వీటన్నింటిని ఒక్కసారి మరొకసారి కలుపుకుందామండి. మనము మీల్ మేకర్ని ఫ్రై చేస్తున్నప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దు. తరువాత ఎండు కారము ఒక స్పూన్ అనేది నేను వేస్తున్నానండి. ఎండు కారం వేసిన తర్వాత మరొకసారి బాగా మనం కలుపుకోవాలి. చూడండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఇంట్లో కూరలు లేవు అనుకున్నప్పుడు ఈ మీల్ మేకర్ని ఈ విధంగా నిమిషాల్లో మనం ఫ్రై చేసేసుకోవచ్చు. తరువాత మూత పెట్టి ఒక్క నిమిషం మాత్రమే మగ్గనివ్వాలి, ఎక్కువసేపు మగ్గనివ్వద్దు. తరువాత కొత్తిమీర ఆకులను మనం చల్లుకుందాం. చాలా హెల్త్కి మంచిది, చూడ్డానికి కనువింపుగా ఉంటుంది. చూడండి, ఎంతో ఈజీగా మనం మీల్ మేకర్ ఫ్రైని క్షణాల్లో తయారు చేసుకోవచ్చు. చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా, నేనైతే ఆగలేకపోతున్నాను, ఎంత తొందరగా తిందామా అనుకుంటున్నాను. మరి నేను చూపించిన రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా మీరు ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. ప్లీజ్ కిందనే ముందుగా సబ్స్క్రైబ్ బటన్ ఒక్కసారి క్లిక్ చేసేయండి. ఒకవేళ మీకు రెసిపీ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Please like, share and subscribe. ఒకవేళ మీకు ఈ రెసిపీ బాగా నచ్చిందనుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరికొ మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు.